ఒక రోజు సాయంత్రం సాయి, శ్యామ్, రామ్, సునీత స్కూల్ నుంచి ఇంటికి వచ్చేశారు. ఎప్పుడు వాళ్లు నదిలో బోటింగ్ చేయడానికి చాలా వెయిట్ చేస్తుంటారు. సాయి ఆ ఆదివారం బోటింగ్ చేద్దామని తన ఫ్రెండ్స్ని పిలుచుకొని వెళ్ళి డ్రైవ్ చేస్తానంటాడు. చూస్తూ చూస్తూనే రామ్ వల్లతో మాట్లాడుతూ అనుకోకుండా నీళ్లల్లోకి పడిపోతాడు. అప్పుడు చుట్టుపక్కల పడవలో ఉన్న పెద్దవాళ్లు తనని వెతుకుతారు. కాని అతను కనపడకుండా పోతాడు. ముగ్గురు స్నేహితులు చాలా బాధపడ్డారు. వాళ్ల ఊరి వాళ్లు తనని వేతికి రాత్రి కావటంతో ఇంకా సాయి దొరకకపోయేసరికి బాధతో వాళ్ల ఇండ్లకి చేరుకుంటారు. కాని రామ్, సామ్, సునీత ముగ్గురు మాత్రమే తనని ఎలా వేటికి పట్టుకోవాలా అని ఆలోచిస్తూ పడుకుని మరుసటి రోజు పొద్దున్నే నది చుట్టుపక్కల ప్రాంతాలకి వెడతారు. చూసి చూసి ఒక దట్టమైన ప్రాంతంలో ఉన్న గుహ లోపలికి వెడతారు. లోపల అంత చీకటిగా ఉండడంతో కగడ తీసుకుని వెతుకుతారు. అలానే వెళ్తూ వెళుతూ ఉంటే వాళ్లకి ఒక నీడ కనిపిస్తూ ఉంటుంది. సాయిని చూసి వీళ్లందరూ సంతోషపడ్డారు. సాయి వల్లని కౌగలించుకుని ఏడుస్తూ మాట్లాడాడు. తర్వాత కొంతసేపటికి తను ఆ నదిలో నుండి ఎలా గుహలోపలికి వచ్చాడో చెప్తాడు. సరే అని చెప్పేసి ఇంకా వాళ్లందరూ వల్ల ఊరికి వెనక్కి వెళ్లడానికి బయల్దేరి మళ్లీ వచ్చిన దారి నుండి వాళ్ల ఊరికి వెళతారు. వాళ్ల ఊరు చేరుకున్న వెంటనే అక్కడ ఉన్న జనం అందరూ సాయిని చూసి చాలా సంతోషంలో మునిగపోయి వీళ్ల నలుగురి స్నేహం గురించి చాలా గర్వంగా మాట్లాడుకుంటారు. అందుకే అంటారు, మంచి స్నేహితులు దొరకటం చాలా కష్టం. దొరికిన వాళ్లని వదులుకోకూడదు.